Hello viewers, welcome to Lavanya Randoms. నేను ఇవాళ ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్లో ఉన్నానండి. Kothapeta Lakshmi white house బిల్డింగ్లో ఉంటుంది. సో మనమైతే ప్రీవియస్లీ ఒక వీడియో కూడా పోస్ట్ చేసి ఉన్నాము. అవి అన్నీ ఒక డిఫరెంట్ వెరైటీ అయితే, అండ్ ఇవాళ మనం చూస్తుంది అన్ని ఇవి పట్టు శారీస్, పట్టు ఫ్యాన్సీ అనమాట.
పట్టు వెరైటీస్, పట్టు ఫ్యాన్సీ వస్తుంది.
ఓకే, సో ఇప్పుడు పెళ్ళిళ్ళు అండ్ ఆల్సో పండగలు ఉన్నాయి కదండి, సూపర్ వెరైటీ ఉంది. కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో మనకి ఈ ఏరియా కానీ ఇంకెక్కడి నుంచైనా రావాలి అనుకుంటే మీరు హ్యాపీగా వచ్చేయచ్చు. అంటే మీకు అక్కడ దొరికేటువంటి ప్రైస్ కన్నా ఇక్కడ మనకి best quality and best pricing దొరుకుతుంది. సో ఇవే కాకుండా షాప్లో ఇంకా డిఫరెంట్ కాటన్స్లో కానీ, రెగ్యులర్ వేర్ కానీ, మంగళగిరి పట్టు అండ్ డిఫరెంట్ అంటే కంచి పట్టు కానీ, లో రేంజ్ నుంచి హై రేంజ్ ప్యూర్ బ్రైడల్స్కి సంబంధించి.
ప్యూర్ బ్రైడల్ శారీస్ కూడా ఉన్నాయి మన దగ్గర వచ్చేసి. ప్యూర్ అవి కూడా చూపిస్తాం ఈరోజు.
ఓకే, సో ఇవాళ వీడియోలో అయితే అన్ని కవర్ చేస్తున్నాం.
పట్టు Fancy variety.
Yes, so అన్ని చూద్దామండి. ప్రైస్ రేంజెస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో క్లియర్గా స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. అండ్ ఆల్సో నెంబర్ ఇస్తాను కాబట్టి రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ పెట్టేసి సారీది ఆర్డర్ చేసుకోండి. ఇంకా కలెక్షన్ చూద్దాం.
ఓకే అండి, ఇది వచ్చేసి మనకు సెమీ టిష్యూ పట్టు వస్తుందండి. ఆఫర్ ప్రైస్లో వచ్చేసి 1850 వస్తుంది మనకి.
జస్ట్ 1850 రూపీస్.
1850. ఇందులో కలర్స్, కలర్స్ చాలా ఉన్నాయండి.
కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో. జస్ట్ 1850 అండి. సో ఇవి ఏంటంటే ఇప్పుడు చాలా మంది చీరల కన్నా కూడా హాఫ్ సారీస్గా ఎక్కువగా కన్వర్ట్ చేసుకుంటున్నారు. సో అలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు అన్నమాట.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మనకి క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది, సెల్ఫ్
సెల్ఫ్, ఇంకా ఎక్స్ట్రా కలర్స్ ఏం లేవండి. బ్యాక్గ్రౌండ్ మనకి ఇదే కలర్లో వస్తుంది. అండ్ వీవింగ్ కూడాను లైట్ గోల్డెన్ కలర్లో. షిప్పింగ్ ఎలా అండి?
డిఫరెంట్ షిప్పింగ్ ఉంటుందండి.
షిప్పింగ్ కూడా చేస్తారు. ఎక్స్ట్రా పే చేస్తే మీకు ఎక్కడికైనా కానీ షిప్పింగ్ చేస్తారు.
టోటల్ డిస్కౌంట్లో ఉంది మేడం, అందుకోసం మనం షిప్పింగ్ పెట్టాం.
ఎంతనా? 1850?
1850 వస్తుంది.
1850 రూపీస్. చాలా మంచి వెరైటీ. మనం కట్టుకోవడానికైనా శారీస్కి అయినా హాఫ్ శారీస్కి అయినా కానీ చాలా బాగుంటుంది. మంచి గోల్డెన్ వీవింగ్లో వచ్చాయి కదా, కంచిపట్టు లుక్ వస్తాయండి ఇవన్నీ. అసలు ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్గా ఉంది.
చాలా లైట్ వెయిట్ వచ్చేస్తుంది శారీస్ కూడా మనకు, చాలా లైట్ వెయిట్.
అంటే కొంచెం పట్టు లో రేంజ్ అనగానే వెయిట్ ఉంటుంది,
వెయిట్ ఉంటుంది అని ఒక అనుకుంటారు, కానీ ఇది చాలా లైట్ వెయిట్ అండి.
రఫ్గా ఉంటుంది అనే ఫీలింగ్స్ ఉంటాయి. బట్ ఇది నిజంగా ఫ్యాబ్రిక్ చూస్తున్నాను కదా, చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ వస్తుందండి, చూడండి, చాలా సాఫ్ట్, ఈజీగా అవుతుంది.
ఫోల్డింగ్స్ కూడా ఈజీగా అవుతుంది,
మనం ఎంతసేపు అయినా క్యారీ చేయొచ్చు శారీస్.
క్యారీ చేయొచ్చు. సో లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్లో 120 అండ్ 121 షాప్ నెంబర్స్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. అడ్రస్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో క్లియర్గా వచ్చేసి షాప్ చేసుకోవచ్చు. సో బ్రైడల్స్కి కావాల్సిన శారీస్కి కానీ పట్టు, ప్యూర్ పట్టు ఇలాగ ఫ్యాన్సీలో కావాలన్నా దొరుకుతాయి. ఈ వీడియోలో మనకు అన్ని ఆల్మోస్ట్ కవర్ చేస్తున్నాము.
ఇది వచ్చేసి ఇక్కడ వరకు సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది మనకి.
గ్రీన్ కలర్.
ఓన్లీ 1850 ఇది
ఆహా, ఇక్కడ వరకు. వావ్, చాలా బాగున్నాయండి కలర్స్ కూడా.
మనకి. ఇది వచ్చేసి కాంట్రాస్ట్లో వస్తుంది.
ఇవి ఎంతండి ప్రైస్?
ఇది వచ్చేసి 4500 అండి.
4500లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, బిగ్ బార్డర్లో వీవింగ్ కూడా చాలా బాగుంది.
4000.
ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తుంది పళ్ళు కదండి, పళ్ళు రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది.
పళ్ళు వస్తుంది, శారీ వస్తుంది మన కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
ఇదేనా?
ఇదే వచ్చేస్తుంది.
ఓకే, బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో. డిజైన్స్ కూడా డిఫరెంట్ అవుతుంటాయి మనకి.
4-5లో సూపర్గా ఉంది క్వాలిటీ అయితే.
మనకు మిడిల్లో వచ్చేసి మీనా వర్క్ వచ్చేస్తుంది చూడండి.
ఎస్,
క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. టోటల్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేస్తుంది మనకి.
ప్రైస్ కొంచెం ఏంటంటే తక్కువ అనగానే ఆ షైన్ కానీ ఏదో ఓల్డ్ స్టాక్ మనకి ఇస్తూ ఉంటారు.
అనుకుంటారు.
బట్ ఇక్కడ ప్యూర్ జరీ కూడా చాలా మంచి లుక్ వస్తుంది.
షాప్కి విజిట్ అయ్యి చూస్తే మాత్రం తెలుస్తుందండి మీకు.
అవును,
మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీరు మీకు వచ్చినాక చూసుకుంటారు, మీకు అప్పుడు తెలుస్తుంది.
మనం యాజ్ it is చూపించిన కలర్స్ పంపిస్తారు. ఇదైతే సూపర్గా ఉందండి నిజంగా.
500
4500 రూపీస్లో
మన గోల్డ్ జరీతోటి బార్డర్ అయితే కంప్లీట్గా చాలా బాగుంటుందండి.
చాలా గ్రాండ్గా ఉన్నాయి సారీస్ అయితే. బ్రైడ్స్కి అంటే బ్రైడ్ అనగానే మహా అయితే 1 or 2 ఎక్కువ రేంజ్లో కొనుక్కుంటాము, మిగిలినవన్నీ ఈ రేంజ్లోనే కాబట్టి బ్రైడ్స్కి కూడా సూపర్ కలెక్షన్ ఉంది. Pink and green colour
colour combination అయితే చాలా బాగుంది.
చాలా బాగున్నాయి. బ్లూ అండ్ పింక్ అంటే రిపీట్ అవ్వకుండా ఉన్నాయి కలర్స్ ఏవి మళ్ళీ మళ్ళీ.
ప్రతి ఒక్కసారి కూడా డిఫరెంట్ డిజైన్స్ కూడా, వీవింగ్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి మనకి.
బటర్ఫ్లై వచ్చిందండి కొత్తగా ఇదైతే. జస్ట్ 4500లో ఆన్లైన్లో లేదా షాప్కి వస్తే మీరు ఈ కలెక్షన్ అంతా చూసుకోవచ్చు అండి. Yellow with purple. Remaining sari అంతా ఇలానే వస్తుంది. మేము పళ్ళు అంతా క్లియర్గా చూపిస్తున్నాము. సో స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. లైట్ పాస్టల్ కలర్స్లో ఇవి
ఇది చూడండి శారీ కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా గ్రాండ్గా ఉంది అసలు. 4500లో red with green, light green. ఇది కూడా వన్ మోర్ బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి.
మంచి గోల్డ్కి పర్పుల్ కాంబినేషన్ యూజ్ చేయొచ్చు.
తలంబ్రాలకి కూడా యూస్ చేయొచ్చు ఇదైతే
తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
తక్కువ రేట్లో. అసలు అది 4-5 అన్నట్లుగానే లేదు.
సో చాలా గ్రాండ్ ఉంది శారీ.
ఇది కూడా చాలా గ్రాండ్గా ఉందండి. గ్రీన్ అండ్ పింక్లో కూడా
పర్పుల్కి బ్లూ కాంబినేషన్ వస్తుంది.
బ్లూ కాంబినేషన్. ఇది కూడా వన్ మోర్ వెరైటీ. ఇది ఇంకొకటి లావెండర్కి లైట్ లెమన్ ఎల్లో వచ్చింది. జస్ట్ 4500 రూపీస్లో వస్తుందండి. ఇవన్నీ బార్డర్స్ కూడా మీడియం సైజ్, కొన్నిటికి బిగ్ బార్డర్స్ వచ్చాయి, అయినా కూడా ప్రైస్ అయితే సేమ్. మంచి వీవింగ్ లో వచ్చాయి. అంటే కట్టుకోగానే ఇది ఎంత శారీ లేకపోతే తెలిసిన వాళ్ళు ఇంత తక్కువకి వచ్చిందా అని అడుగుతారు. దీంట్లో I think 3-4 colours చూసాము ఆ డిజైన్ లో.
ఇది ఆఫర్లో ఉందండి మనకు, అందుకోసం మనకి ఈ ప్రైస్ ఇస్తున్నాం.
ఇది అయితే ఇది కూడా తలంబ్రాలకి చాలా బాగుంటుంది.
రిమైనింగ్ అన్ని ఇంకా శారీ సెలెక్షన్స్, కలర్స్ మీ ఇష్టం, కానీ తలంబ్రాలకి ఎక్కువ అవే ప్రిఫర్ చేస్తారు కాబట్టి అవే చెప్తున్నా. ఇది గోల్డ్ అండ్ పింక్ కలర్లో అండ్ ఇది గ్రీన్ రెడ్ అండి. జస్ట్ 4500 రూపీస్కి షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. All over the India shipping చేస్తారు.
ఇవండి సారీస్ 4500లో మనకి.
ఇవన్నీ శారీస్
ఇది వచ్చి సెమీ గద్వాల్ వస్తుందండి మనకి.
Semi Gadwal.
Semi Gadwal offer price ఉంది, 2500 వస్తుంది.
Wow, 2500 రూపీస్లో కాంట్రాస్ట్ అంటే ఫ్యాబ్రిక్ చూడగానే కూడా మంచి పట్టు, చాలా బాగుంది.
టోటల్ కాంట్రాస్ట్. అవును,
అండ్ బార్డర్ కూడా సిల్వర్ ప్లస్ గోల్డ్ కాంబినేషన్ ఇచ్చారు. అంటే టోటల్ శారీ కాంబినేషనే బాగుంది, గ్రాండ్గా అనిపిస్తుంది, చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా బాగుంది.
అంటే కట్టుకుంటే ఇంకా మంచి లుక్ వస్తుంది అనమాట చూసేదానికన్నా, జ్యువెలరీ అదంతా పెట్టుకుంటే. పళ్ళు రిమైనింగ్ శారీ అంతా ఇలానే వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్లెయిన్ వచ్చేస్తుందండి.
సో అది కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయండి మనకి.
అన్నీ ఒకటే ప్రైస్ అండి
అన్నీ ఒకటే ప్రైస్ అండి,
2500లోనే. యాక్చువల్గా గద్వాల్ అంటే మనకి ఇలా ఫోల్డింగ్ వస్తుందంట, కంప్లీట్ రోల్ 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 చేసినట్లు.
2500.
మగ్గాల నుంచి డైరెక్ట్గా అలా వచ్చేస్తుంది కదండి.
డైరెక్ట్ అలానే వచ్చేస్తుంది మనకి.
ఇవన్నీ చెక్స్ ఉన్నాయి, కొన్ని మనకి ఈ విధంగా బుటీ స్టైల్లో ఉన్నాయి, కొన్ని టెంపుల్ బార్డర్స్ లో. కానీ సో మీకు ఏదైనా స్పెసిఫిక్ గా ఓపెన్ చేసి చూపించండి అలా అడిగితే మీరు వెంటనే వాళ్ళకి వాట్సాప్ చేస్తే ఓపెన్ చేసి చూపిస్తారు. ఇవి ఫోల్డింగ్స్ ఇవన్నీ పోతాయి మనకు కష్టం కాబట్టి మేము ఒకటే ఓపెన్ చేసి రిమైనింగ్ అన్ని ఇలా చూపిస్తున్నామండి. స్టాక్ చాలా ఉంది వీటిలో. జస్ట్ 2500కే సెమీ గద్వాల్ ఆఫర్ ప్రైస్ అండి ఇది. రెగ్యులర్ ప్రైస్ డబల్ ఉంటుంది కదండి వీటికి.
5500 అలా సేల్ చేస్తున్నారండి. ఇది మన దగ్గర వచ్చేసి 2500కి వచ్చేస్తుంది ఆఫర్లు.
ఓ నైస్.
ఉన్నాయి 1950, 2500లో శారీస్ కూడా ఉన్నాయి. ఇది క్వాలిటీ బాగుంది అన్నట్టు, క్వాలిటీ పరంగా చాలా బాగుంది.
అవును, ప్రైస్ డిఫరెన్స్ వస్తుందంటే క్వాలిటీలోనే వస్తుంది. అది మనకి కట్టుకునే ఫీల్ కావచ్చు, లేదా బార్డర్ జరీ కావచ్చు. అంటే కొన్ని ఏంటంటే ఒక జరీ వస్తుంది, కొన్నిటికి డబల్ జరీస్ వస్తాయి. సో ఆ థిక్నెస్ లో వాటిల్లోనే ప్రైస్ వేరియేషన్ వస్తుంది అనమాట. చూసారు కదా ఎంత స్టాక్ ఉందో వీటిలో, ఇవన్నీ అవే.
ఇందులో కలర్స్ కూడా ఇంకా చాలా ఉన్నాయండి, మీకు కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. ఇందులో అయితే
మా వెనకాల కూడా ఉన్నాయి అవే మొత్తము. ఇంకా అవన్నీ చూపించలేం కాబట్టి మీకు ఓవరాల్గా చూపించామంతే. ఇవన్నీ కూడా అవే,
చాలా ఉన్నాయండి కలెక్షన్ మాత్రం గద్వాల్లో చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయండి. మెయిన్లీ పెద్దవాళ్ళకైనా కట్టుకోవచ్చు, లేదా చిన్న వాళ్ళైనా ఎవరికైనా కానీ
లేదంటే ఇప్పుడు 25+ నుంచి చాలా కడుతున్నారు చాలా మంది కస్టమర్స్ అయితే.
కట్టుకుంటున్నారు కదా. ఒక వింటేజ్ లుక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. వింటేజ్ లుక్ లో ఇవి పర్ఫెక్ట్ గా ఉంటాయి. టెంపుల్స్ కానీ లేదంటే ఫోటో షూట్స్ కైనా కానివ్వండి. సో ఇవన్నీ పర్ఫెక్ట్ ఉంటాయి.
చాలా కలర్స్ ఉన్నాయండి. ఇంకా కూడా మీరు షాప్ విజిట్ అయితే ఇంకా కలెక్షన్ కూడా చూసుకోవచ్చు.
జస్ట్ 2500లో సెమీ గద్వాల్.
సెమీ గద్వాల్ వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ బ్రైడల్ శారీస్ వస్తుందండి, ప్యూర్ పట్టు. ఇది మనకు వచ్చేసి
ఇక్కడ ఇప్పుడు చూసేవన్నీ కూడా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ శారీస్ అన్నమాట.
బ్రైడల్ శారీస్, పైతానీ శారీస్. ఇవి వచ్చేసి పైతానీ శారీస్.
పైతానియా? ఓ
శారీ మాత్రం చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇందులో వెరైటీస్ ఉన్నాయి మనకు. ఇది మాత్రము రేట్ అనేది కాదు, 20,000 నుంచి 1,50,000 వరకు ఉన్నాయి మన దగ్గర వచ్చేసి బ్రైడల్స్లో.
బ్రైడల్స్ పట్టులో.
ఇప్పుడు మీరు చూపించే కలెక్షన్లో కూడా మనకు ఆ వెరైటీస్ వస్తాయి, ఆ రేట్లో వచ్చేస్తాయి అన్నట్టు.
ఓకే, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ లో ఉంటుంది.
ఒక్కొక్క రేట్ ఉంటుంది.
మీకు కావాల్సిన మోడల్ మీకు కావాల్సిన బడ్జెట్ లో వస్తే చూపిస్తారు. ఇప్పుడు ఇదైతే మాత్రం చాలా గ్రాండ్ గా ఉందండి, rose gold with gold colour combination తోటి సూపర్ గా. అంటే ఇప్పుడు ఎక్కువ ఇదే నడుస్తుంది.
ఇది పైతానే నడుస్తుంది. పైథానీ బార్డర్ కూడా డిఫరెంట్గా ఉంది చూడండి. అది ఇది బ్రైడల్ శారీస్ వచ్చేసి ఇందులో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయండి. టోటల్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మనకు.
ఓన్లీ మన ఎన్ఎస్ఆర్ హ్యాండ్లూమ్స్ లో బ్రైడల్స్ కి సంబంధించిన వెరైటీ అంతా ఇవాళ చూపిస్తున్నాము. ఫ్రెష్ స్టాక్ అండి, ఇదంతా ఇప్పుడే వచ్చింది.
కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి.
చాలా బాగుంది. నాకు తెలిసి ఇంకా ఎక్కడ వెతికినా దొరకవు. బార్డర్స్ లో మాత్రం రెగ్యులర్ గా వచ్చేటువంటి మోడల్స్ కాకుండా మంచిగా ఇచ్చారు, అంటే కొత్తగా ఉంది. బార్డర్స్ లో కూడా హెవీ వీవింగ్ వచ్చిందండి దగ్గర దగ్గరగా. ఇవి బర్డ్స్ డిజైన్ అన్నమాట ఇదంతా. సో ఆల్ ఓవర్ శారీ ఇది. ఈ బర్డ్స్ డిజైన్ లోనే కలర్స్ ఇప్పుడు మనం చూస్తున్నాము. Pink and gold colour, background అంతా గోల్డ్ వీవింగ్ తోటి, పైన కలర్ మాత్రం మారుతూ ఉందండి.
మీకు ప్రతి ఒక్క శారీ డిఫరెంట్గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అసలు.
అవును, ఇది పర్పుల్. అంటే ఆ వీవింగ్ ని బట్టి మనకి బార్డర్స్ కలర్స్, బ్లౌజ్ కలర్స్ కూడా ఇలా మారుతూ ఉన్నాయండి. ఈ విధంగా వస్తుంది.
ఇది కంచి బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా మనం మిడిల్లో వచ్చేస్తే మీనా వర్క్ వచ్చేస్తుంది.
సో ఓకే, అదే అండి డిఫరెన్స్. మనకి రెగ్యులర్ గా ఏంటంటే కంచి బార్డర్స్ వస్తాయి. ఫస్ట్ మనం ఓపెన్ చేసిన వెరైటీకి కిందంతా పైతానీలో వచ్చింది. ఇది ఓవరాల్ గా శారీ ఇది. అండ్ రిమైనింగ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా వస్తుందండి.
టోటల్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది.
గోల్డెన్ టిష్యూ, గోల్డెన్ కలర్ తోటి చాలా చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మనకి.
ఇవన్నీ డిఫరెంట్ రేంజెస్.
ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజెస్ ఉంటాయండి ఇందులో.
ఒక నిమిషం అండి. సో ఇది మనం ఇప్పుడు ఓపెన్ చేసిన దాంట్లో కలర్ కదండి.
కలర్స్ అండి.
ఇది కొంచెం wine shade, maroon and wine shade with yellow combination అండి. సో ఇవన్నీ ఎక్స్క్లూజివ్గా బ్రైడల్స్ కి, తలంబ్రాలకి కానీ మెయిన్ శారీ కానీ యూస్ చేసుకోవచ్చు.
ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి మనకి.
అవును, మంచి కంచి బార్డర్లో.
ఫోర్ కలర్స్ వస్తాయి మనకి ఈ డిజైన్లో. ఒక్కొక్కటి సింగిల్ డిజైనే ఉంటుంది. మీకు పైన వచ్చి
అండ్ వీవింగ్ కూడా చూస్తే దగ్గర దగ్గరగా వచ్చింది, చాలా దగ్గరగా ఉంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం మాక్సిమం అన్నిటికీ గోల్డ్ అయితే మిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ బ్రైడ్స్ కూడా గోల్డ్ లో.
బ్రైడ్స్ గోల్డ్ ఉంటుందండి. గోల్డ్లోనే లుక్ వచ్చేస్తుంది, బాగుంటుంది.
అవును, జ్యువెలరీ కానీ బాగా కనిపిస్తుంది వాటి మీద. యా, దాంట్లో ఇది వన్ మోర్ కదండి కలర్, టోటల్ 4.
4 కలర్స్ వస్తాయండి మనకి.
ఇది రెడ్ కాంబినేషన్ తో వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది చూడండి. బ్రౌన్ షేడ్కి రెడ్ బ్రౌన్.
మధ్యలో అంతా బ్రౌన్, బార్డర్స్ మాత్రం రెడ్ ఇచ్చారు. ప్యూర్ కంచిపట్టు శారీస్ ఇవి. ఇదేమో
మనకు మిడిల్లో కూడా మీనా వర్క్ కూడా చాలా హైలైట్ అయింది చూడండి. వీవింగ్లో అయితే
నిండుగా ఉందండి. నాకు తెలిసి ఇది వీవింగ్ చేయడానికే ఒక 10 to 15 days పడుతుంది ఏమో కదండి.
చాలా పడుతుందండి, ఎందుకంటే హ్యాండ్ వర్క్ కాబట్టి.
అవును, అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ పార్ట్ కూడా సూపర్ గా ఉంది. బ్రైడ్స్ కట్టుకుంటే లుక్ ఇంకా ఎవరికి కాంపిటీషన్ కూడా రారు మీకు.
ఇది వచ్చేసి మనకు బార్డర్లోనే మీనా వర్క్ వచ్చేస్తుంది.
బార్డర్లో మీనా వర్క్ వచ్చింది. ఓకే, కంచిపట్టు బార్డర్ కాదు ఇది, మీనా వర్క్ బార్డర్ ఇది. విత్ మిడిల్లో అంతా వీవింగ్ అండి, గోల్డెన్ colour తో వీవింగ్ వస్తుంది.
మనకు weaving gold and silver weaving వచ్చేస్తుంది.
మధ్యలో కూడా మల్టీ కలర్ ఎందుకు ఇవ్వలేదంటే అప్పుడు బార్డర్ హైలైట్ అయ్యేది కాదు, అందుకనే మనకి ఇట్లా చేశారు.
మనకు కింద వచ్చేసి డిఫరెంట్ ఇచ్చారు, మళ్ళీ పైన వచ్చేసి కొంచెం స్మాల్ చేశారు బార్డర్ వచ్చేసి
యా, దీనికి బ్లౌజ్ అండి ఇది ఇలా వస్తుంది అనమాట బూటీస్ తోటి.
కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకు సెల్ఫ్ వస్తుందండి, total self.
Total self pink with lavender లో చూడగానే పాస్టల్ షేడ్ కదా, చాలా బాగుంది.
క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి.
సాఫ్ట్
ఇది
డబల్ సారీ. ఇది చూసారా, కడి బార్డర్ వచ్చింది, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే, బట్ చాలా ఎలిగెంట్ గా ఉంది సారీ అయితే.
బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ వస్తుందండి మనకి, సెల్ఫ్ వచ్చేస్తుంది.
ఇదే కదండి సెల్ఫ్. వావ్, బాగుంది.
మనకు మిడిల్లో కూడా ఈ వీవింగ్ చూడండి ఎంత బాగుంది అసలు.
సిల్వర్ జరీ వస్తుంది,
సిల్వర్లోనే మనకు థ్రెడ్ వీవింగ్ ఇచ్చారండి, థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు, చాలా నీట్గా కనపడుతుంది చూడండి.
రెడ్ వచ్చింది. ఓకే, కంప్లీట్ డిఫరెంట్ శారీ అండి.
సిల్వర్
మనం ఇప్పటివరకు చూసిన శారీస్కి ఇది టోటలీ డిఫరెంట్ అసలు. ఇది ఏ రేంజ్ ఉండొచ్చండి?
రేంజ్ వచ్చేసి 40-50, ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి సారీ అంతా మనకు మీనా వర్క్ వచ్చేస్తుంది.
ఓ ఇప్పుడు ఎక్కువ మీనా వస్తున్నట్లుంది, మీనా వర్క్ హైలైట్ అవుతుందా?
మీనా వర్కే హైలైట్ అవుతుందండి.
ఇదే కింద బార్డర్స్ లో కానీ మధ్యలో కానీ మంచిగా వీవింగ్ ఇచ్చారండి.
సేమ్ వచ్చేసి
మీనా వర్క్ అంటే థ్రెడ్ యాడ్ అవుతుంది అనమాట, అదే మనకి మీనా వర్క్ అంటే.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది.
నైస్ గ్రాండ్ కలర్స్ ఇవన్నీ.
ఇది వచ్చేసి మనకు బార్డర్లో పైతాన్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి.
బార్డర్ బాగా ఇచ్చారు మనకి, ఎందుకంటే మెయిన్ కట్టుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ అంతా బార్డరే కనిపిస్తుంది కాబట్టి అది చాలా బాగా ఇచ్చారు. రెడ్ విత్ గోల్డెన్ షేడ్ లో ఇది కూడా. అండ్ ఇది blouse
blouse contrast వచ్చేస్తుంది. ఇది ఒక డిజైన్ అండి. మనకి ఎలిఫెంట్స్ వస్తుంది బార్డర్లో,
elephant yellow with red combination, ఇది
yellow with red combination చాలా బాగుంది కాంబినేషన్ కూడా. మనకి బ్లౌజ్ కూడా రెడ్ వచ్చేస్తుంది.
ఎక్సలెంట్ ఉంది. యా, చాలా చాలా బాగుంది అసలు.
బార్డర్ అయితే చాలా హైలైట్ అయిందండి ఎలిఫెంట్స్ తోటి.
అసలు ఆ ఎలిఫెంట్ కూడా వీవింగ్ చూసారు ఎంత బాగుందో, డీటెయిలింగ్ పర్ఫెక్ట్ గా ఇచ్చారు, బాగా కనిపిస్తుంది మీకు ఎంత దూరం నుంచి అయినా ఎలిఫెంట్స్.
ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి.
బ్లౌజ్ పార్ట్
ఇది కూడా కంప్లీట్ సింగిల్ పీస్ అండి.
ఇంకా దీనిలో కలర్స్ కూడా లేవు I think.
ఇది
మళ్ళీ ఇదేమంటారు కదా, డూప్లికేట్స్ కానివ్వండి, అండ్ ఒకటే డిజైన్ లో ఇంకొక కలర్స్ చేయడం అలా కాదు, ఇవన్నీ యూనిక్ పీసెస్.
రాదు. ఇది వచ్చేసి మనకు డబుల్ షేడ్లో వస్తుంది, చెక్స్ వస్తుందండి.
పింక్ కొంచెం వైలెట్ కనిపిస్తుంది with red border, complete checks. ఇది పళ్ళు, బ్లౌజ్.
ఆల్ ఓవర్ శారీ కట్టుకున్న తర్వాత లుక్ బాగుంటుంది. ఇది
సింగిల్ పీస్ అండి ఇది వచ్చేసి మనకి. అది సింగిల్ పీస్ వస్తుంది, ఇది కూడా సింగిల్ పీస్ మనకి. డిఫరెంట్ శారీ ఇది కూడా. మనకు రుద్రాక్ష డిజైన్ వచ్చేస్తుంది మిడిల్లో, బార్డర్లో అయితే మనకు మీనా వర్క్ వచ్చేస్తుంది.
మీనా వర్క్ వచ్చింది. కాంబినేషన్ కూడా బాగుంది కొత్తగా. అండ్ జరీ కూడా కనిపించి కనిపించకుండా లైట్ గోల్డెన్ కలర్ తోటి.
పేస్టల్లో కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు వితౌట్ ఎనీ బూటీస్. మగ్గం వర్క్ చేయించుకోవడానికి కూడా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఇది కూడా డిఫరెంట్ శారీ అండి. ఇందులో వచ్చేసి మనకు 2 కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు మనం చూస్తుంది వైన్ షేడ్.
వైన్ షేడ్ వస్తుంది.
అసలు బార్డర్ చూడండి ఎంత బాగుందో, రిచ్గా ఉంటుంది కట్టుకుంటే, చాలా రిచ్గా ఉంటుంది కలర్ కానీ ఆ వర్క్ డిజైనింగ్ కానీ.
ఒక పైన వచ్చేసి కూడా కంచి బార్డర్లో మంచి స్మాల్ డిజైన్ ఇచ్చారు చూడండి.
బ్యాక్గ్రౌండ్ అంతా కంచినే, కాకపోతే దాని మీద వీవింగ్ ఇచ్చారు.
డిఫరెంట్గా ఉంది శారీ కూడా.
చాలా బాగుంది కలర్ కూడానండి.
ఇందులో వచ్చేసి 2 కలర్స్ వస్తాయి మనకి.
ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే స్కిన్ టోన్ ఎవరైనా డార్క్ ఉన్నా లైట్ ఉన్నా అందరికీ సెట్ అయిపోయేలా ఉంది. బ్రైట్స్ ఎక్కువ కలర్ కూడా చూసుకుంటుంటారు కదా, సో ఇలాంటివి కలర్స్ వీటిలో అయితే ప్రాబ్లం ఉండదండి, ఎవరికైనా సెట్ అయిపోతుంది కలర్. ఇది రోజ్ గోల్డ్ వస్తుంది లైట్ గా, రోజ్ గోల్డ్ షేడ్ ఉంది, గోల్డ్ అండ్ పింక్ లైట్ గా వస్తుంది.
రోజ్ మిడిల్
ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్ కదండి, మెహందీ గ్రీన్ కి పింక్ అన్నమాట.
ఇది కాంట్రాస్ట్ వచ్చేస్తుంది మనకి. మెహందీ గ్రీన్కి బేబీ పింక్ వచ్చేస్తుంది.
సో ఎక్కువ మీకు కంచి బార్డర్స్ కన్నా కూడా ఇలా మీనాకారి అండ్ పైతానీ బార్డర్స్ లోనే చూపిస్తున్నాము, ఎందుకంటే ట్రెండ్ ఇప్పుడు అదే ఉంది.
డిఫరెంట్ కాంబినేషన్.
కాంట్రాస్ట్ అండ్ బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కూడా మనకు స్మాల్ బూటీ తోటి కాంట్రాస్ట్ వచ్చేసారు.
వావ్, అవును,
హ్యాండ్ పర్పస్ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇది కూడా ఇందులోనే డిఫరెంట్ శారీ అండి. మనకు లావెండర్ వస్తుంది.
lavender with gold colour, perfect gold,
combination అయితే చాలా బాగుంది.
చాలా బాగుంది. అవును, ఇట్లాంటి బార్డర్స్ రెగ్యులర్ గా రావు కలర్ కాంబినేషన్ లో. ఇదేమో గోల్డ్ కలర్ లోనే బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేస్తుంది లావెండర్ షేడ్లో.
క్లియర్ స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదా అనుకుంటే మీకు అంటే బ్రైడల్స్ కి కాబట్టి ఎక్కువ వాట్సాప్ కన్నా మీరు డైరెక్ట్ గానే రండి. మనకి లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్ లో షాప్ లొకేట్ అయి ఉంటుంది. 120 and 121 shop numbers.
ఇది
ఇంకా ఇంకా స్టాక్ వస్తూనే ఉంటుందండి సీజన్ ని బట్టి, అండ్ మోడల్స్ కూడా వస్తూనే ఉంటాయి. సో కొత్త వచ్చిన తీసుకోవచ్చు, లేదా మీకు వీటిలో ఏదైనా కావాలనుకున్నా వచ్చేసి పిక్ చేసుకోవచ్చు. ఇది కూడా అగైన్ మధ్యలో అంతా ఇలా డైమండ్ షేప్ బూటీస్ వచ్చాయి, కింద మీనాకారి బార్డర్ వస్తుంది. సూపర్ గా ఉంది కాంట్రాస్ట్ బ్లౌజ్.
పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనం ఇదే కుట్టించుకోవచ్చు. ఇది బాగుంటుంది, ఇదే బాగుంటుంది.
ఇదే బాగుంటుంది నాకు తెలిసి, ఇంకా ఏది తీసుకున్నా కూడా ఈ షైన్ దొరకదు మార్కెట్లో.
దొరకదు. వచ్చేసి గోల్డ్ ఎల్లో కలర్ వస్తుందండి మనకి.
ఇవి తలంబ్రాలకి, ఓకే ఓన్లీ తలంబ్రాలకి అన్నట్లుగా.
తలంబ్రాల శారీస్
ఇప్పుడు ఏంటంటే తలంబ్రాలకి మెయిన్ శారీకి ఒకటే యూస్ చేస్తున్నారు. అలా అయినా మీరు ఇదే సింగిల్ శారీ తీసుకోవచ్చు, లేదంటే పర్టికులర్లీ తలంబ్రాలకి మాకు గోల్డ్ లేదా క్రీమ్ కలర్లో కావాలంటే మీకు ఇప్పుడు ఆప్షన్స్ చూపిస్తానండి వన్ ఆఫ్టర్ వన్. ఇది గోల్డ్కి కాంట్రాస్ట్ కూడా కాదు, బార్డర్ వచ్చేసి ఎల్లోలో ఇచ్చారు, మధ్యలో gold, golden yellow.
golden yellow, ఇది కూడా మనకి Golden yellow.
నైస్, పర్ఫెక్ట్ ఫర్ తలంబ్రాలండి సారీ. ఇవి ఏ రేంజ్ లో ఉంటాయండి?
ఇవి కూడా అంతే ఉంటుంది, 20,000 అబోవ్ నుంచి స్టార్ట్ అవుతుంది మనకి.
Okay done.
Pure కంచిపట్టు కాబట్టి రేటు కూడా బాగుంటుంది, శారీ కూడా చాలా బాగుంటుంది అసలు.
అవును, కంచి పట్టుకు అంత రేట్ ఎందుకు అంటారంటే వీవింగ్ అది ప్యూర్లీ హ్యాండ్లూమ్ శారీస్, అంటే మొత్తం మగ్గాల మీద చేస్తారు కాబట్టి ఇది చేయడానికే ఒక 20 to 30 days వరకు పడుతుంది ఒక సింగిల్ శారీ నేయడానికి. అందుకనే ఆ వర్క్మెన్షిప్కే ప్రైస్ అవుతుందండి.
మీకు బ్లౌజెస్ ఆప్షన్ కూడా ఉంటుందండి ఇందులో. రెడ్ కావాలన్నా రెడ్ ఉంటుంది, పర్పుల్ కావాలన్నా డిజైన్స్ కూడా మనకు మిడిల్లో చేంజ్ అవుతుంది చూడండి.
ఇది బ్లౌజ్ వస్తుంది. ఇది గోల్డ్ విత్ రెడ్ కాంబినేషన్, మధ్యలో మ్యాంగో బుటీస్ వచ్చాయి. సో ఇప్పుడు ఇది వేరా,
ఇది వేరు, మళ్ళీ ఇది పర్పుల్ డిజైన్ వచ్చేస్తుంది, పర్పుల్ కలర్ వస్తుంది border.
border purple colour, body remaining sari అంతా లైట్ వీవింగ్ మారుతుంది, కలర్ అయితే సేమ్.
body కూడా డిఫరెంట్ అవుతుంది మనకి ఇక్కడ చూడండి, వీవింగ్ మారుతుంది, కలర్స్ ఏమో గోల్డెన్ షేడే వస్తుంది మనకు, మిడిల్లో డిజైన్ చేంజ్ అవుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది.
అవును, పళ్ళు అండి. ఇప్పుడు రెడ్ కన్నా పర్పుల్ కూడా ఎక్కువ వాడుతున్నారు తలంబ్రాలకి.
ఇది కూడా మనకి ఇందాక వేసిన దాంట్లోనే ఇంకో డిజైన్,
ఇంకొక డిజైన్.
రెడ్ బార్డర్లోనే డిజైన్ చేంజ్ అవుతుంది.
ఎస్,
ఇది వచ్చేసి మనకు గోల్డెన్లోనే మనకు మిడిల్లో డిజైన్ చూడండి, ఎంత స్మాల్ డిజైన్ వచ్చేసింది మనకి.
డిజైన్ మారిందండి, బాగుంది.
ఇది చాలా స్మాల్ డిజైన్ వచ్చేసి చాలా బాగుంది,
స్మాల్ డిజైన్, క్రీపర్స్ వచ్చాయి, గోల్డెన్ ఎల్లో ఇది. అండ్ బ్లౌజ్ ప్యూర్ గోల్డ్, అంటే అచ్చం గోల్డ్ శారీ కట్టుకుంటే ఎలా ఉందో అలా ఉంది.
చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది.
నైస్. వీటిలో కూడా ఇంకా మనకి కలర్స్ కానివ్వండి, తలంబ్రాల్లో లో రేంజ్ లో కూడా మనకి దొరుకుతాయి. బట్ ఇది ప్యూర్లీ కంచిపట్టు కాబట్టి మీకు ప్రీమియం చూపిస్తున్నాము.
లో రేంజ్లో కూడా ఉంటుంది.
మీకు ఏమైనా రీజనబుల్ గా కావాలనుకున్నా మనకి ఇక్కడ దొరుకుతాయి.
మనం 4500 నుంచి చూపించామండి, ఇంకా అందులో కూడా కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి మనకి.